వాళ్ళిద్దరినీ కూడా పూర్తి స్థాయిలో కూటమి బలపరిచిన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారికి సంపూర్ణ సహకారం అందించి రేపు మేయర్గా కూటమి అభ్యర్థి ఇక్కడ అయ్యేటట్టు మేము కూడా అందులో పాల్పంచుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో స్థానికంగా నేను పక్క నియోజకవర్గం కాదు, నేను నా ఓటే pendurthi నియోజకవర్గం. నేను అక్కడ కంటెస్ట్ చేసింది పక్క నియోజకవర్గం తప్పితే నేను మా ఎమ్మెల్యే రమేష్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా భవిష్యత్తులో ఆయన ఏ పిలుపిచ్చినా ఆ పిలుపులో నేను కూడా భాగస్వామ్యం అవుతానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
పార్టీలో ఏ పదవి కోరుకుంటున్నారు సార్? janasena పార్టీలో జాయిన్
పార్టీ ఏం నిర్ణయం చేస్తుంది అనేది పార్టీ చెప్పాలి. నేను ఇది <laughs> నేను కోరడం కాదు.
చెప్పాను కదా, సముచిత గౌరవానికి ఎక్కడ తగ్గని గౌరవం పెంచే పదవితోనే పార్టీ గౌరవించుకోవాలి. Thank you. మళ్ళీ పెట్టగా దగ్గర తీసేసుకో.